దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం పాపం కాకినాడలో ఉండే ఒక మాఫియా డాన్ ను ఎవరి కత్తితో పొడిచినా పాప ఆయన ఏ పరిస్థితిలో పొడిచారో పాపనండి పాపం చంపేశారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ పరిస్థితిలో పొడిచారో తెలియదండి మాకు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృష్టమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం ఇది సగటు మధ్య తరగతి మనం చేసే తప్పు ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం మీది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందా మీ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ళ వర్షమే కురిపించారా మీరు అప్పుడు ఏమైపోయింది అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా అంటే మీ మీద ఇంత రాయి పడితేనే గాయం అయిపోయినట్టు ఏమో ఎవడు చేశాడో నా సంతాపం నా సారీ నా సంతాపం నాకు బాధ కలుగుతుంది నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఏమో అని చెప్పారు మా పార్టీ వక్తులందరూ సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటారన్న ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో అబద్ధం నాకేం తెలుసు అతనే ఇలా కప్పులు కొట్టేసుకున్నాడేమో ఎవరికి తెలుసు తెలియదు కదా ఎందుకంటే కరెంటు పోయింది దండలు ఉన్నాయంట ఆ దండల్లో వాళ్ళ రాయిపెట్టి కొట్టుకున్నాడేమో లేదో నిజంగా పోని ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్నప్పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద చూడండి మీరు పట్టుకోండి ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతనికి బెయిల్ ఇప్పించారు ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తిని ఈ సెంటిమెంటు డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నాం నాటకాలు భరించలేకపోతున్నాం నేను వచ్చేటప్పుడు నా మీద పోల్ని రాళ్ళు పడతా ఉంటాయి మనకి పీఆర్పీ టైంలో నేను కమ్మం వెళ్తూ ఉంటాను నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాలు ఇరిగిపోయినాయి నాకు ఈపుల మీద రాళ్ళు పడ్డాయి ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం బట్ డబ్బులు తిని మేము వచ్చాం నా స్టేజ్లు కూల్చేశారు కాదు నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలు ఎవరికి తెలియ మన కథలు ఎవరికి తెలియ జగన్ గారికి ఇంత రాగానే అయ్యయ్యో ఎంత బాగా జరుగుతుందండి అయ్యయ్యో పాపం అమర్నాథ్ని తిరుగు తోటలో కాల్ చేస్తే పాపం పాపం లేదు అది వైసీపీ వాళ్ళకి పట్టదు రేపల్లిలో ఒక ఆడపడుచుని దారుణంగా భర్త ముందు మా మనకి మానాన్ని పాడు చేస్తే పాపం దొంగతనం చేయడానికి వచ్చారండి అలా అనుకోలేదండి దొంగలని దొంగల్ని దుర్మార్గుని అనగేసుకొచ్చే మనుషులు జగన్ గారితో ఇంత పడగానే నాకు నిజంగా అనిపించింది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ మీరందరూ ఏమయ్యారయ్యా పోలీస్ అధికారులు ఏమయ్యారు డీజీపీ గారు ఏమైపోయారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గారు ఏమైపోయారు ఏమైపోయారు మీరంతా ఒక అందరినీ దాడి చేసే వ్యక్తి అతని మీద దాడి చేయడానికి ఎవడన్నా సంతోషిస్తాడు మనకి నిజంగా సాహసిస్తాడా నిజంగా ఇంత యంత్రాంగం ఉంటే పట్టుకోవడానికి మీకు ఎంతసేపు పట్టుకోవడానికి రేపు పొద్దున ఎవడన్నా పట్టుకుని కూడా వాళ్ళు ప్రేరేపించారు వీళ్ళు మీ కూడా చేశాడేమో రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం వాళ్ళని డ్రామా ఆడటానికి నేనే పొడిచానని అబ్బాయి చెప్పాడు ఈరోజు అలాగే చేశారేమో కనుక్కోండి కానీ నేను మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్బందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశారు మా చిన్నాయిని చంపేశాడంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరూ గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయింది వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం ఈరోజు ఆయన వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి వైరాలజిస్ట్ కరోనా లాంటి వైరస్ ని ఆవిడ దాని మీద నిజంగా వైద్యం చేయగలిగే వ్యక్తి ఆవిడ కూర్చొని నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు పుడిచి కూర్చున్నాం మనందరం మనకి పౌరుషం చచ్చిపోయింది మనందరికీ చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేకమని చీలద్దు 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 ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కులి చేసేవాడు ఒకరు కూర్చొని మనందరినీ పొడుస్తా సంపుతా దోపిడీ చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం సుగాలి ప్రతి పద్నాలుగేళ్ళ బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోరు ఎవరు కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ మనకి తెలియదు సగటు మనిషి బాధ మర్చిపోయాం నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు మనదే మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలని చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం ఐ డోంట్ వాంట్ బి పొలిటికలీ రైట్ ఐ డోంట్ వాంట్ బి డిప్లొమాటికలీ రైట్ ఐ వాంట్ బి ఐ డోంట్ వాంట్ బి కన్వీనియంట్ ఐ వాంట్ బి రైట్ అందుకని డిప్లొమసీ పక్కన పెట్టి గుండెల్లోతుల నుంచి రాజకీయం చేద్దాం గుండెల్లోతుల నుంచి పాలిటిక్స్ చేద్దాం మనం ఎవరు కులాలకి ప్రాంతాలకి దాటి గుంటూరు వినుకొండలో పుట్టిన జాషువా ఆయన స్ఫూర్తితోటి విశ్వనరుడి స్ఫూర్తిని తీసుకెళ్తే తప్ప ఈ ప్రభుత్వాలని మనం మార్చలే చంద్రబాబు గారికి